అది చూడండి ఆ విధంగా కరెక్ట్గా. ఇక బ్యాంక్ లింకేజ్ వచ్చేసి మనము ముప్పై కోట్ల ఎనభై ఏడు లక్షలు చేయాలి. కానీ మనం చేసింది మూడు వందల నలభై ఎనిమిది సంఘాలకు మూడు రెండు ఇరవైగా ఐదు కోట్లు గ్రౌండింగ్ చేసినట్టు ఈ పది రోజుల టైంలో అయిపోవాలి. మళ్ళీ మనకు నెక్స్ట్ టైం టార్గెట్ వస్తుంది, ఇంకా పెరుగుతుంది. కాబట్టి మనకున్న ఏడు వందల ముప్పై తొమ్మిది సంఘాలకు ఫిజికల్గా ముప్పై కోట్లు ఇప్పించాలి. కానీ మనం ఇరవై ఐదు కోట్లు ఇప్పించినాము, ఇంకా ఐదు కోట్లు వెనుకబడి ఉన్నాము. అది మన అరవై ఏడు శాతమే ఉంది. రికవరీ శాతం ఎంత ఉండాలి ఎప్పుడైనా? Ninety above, ninety nine above ఉండాలా, హండ్రెడ్ పర్సెంట్ ఉండాలా ఎవ్రీ మంత్. మనది అరవై ఏడు శాతం ఉంది, అది అడ్జస్ట్మెంట్ ఉంటే పెరుగుతుంది. ఆ విధంగా చూడండి, మన ముఖ్యంగా మన చేతిలో పని ఎన్పిఏ లేకుండా చూసుకోండి. పది రో పది రోజులు మీరు వీలైతే ఒక కమిటీకి ఏర్పడి కోశాధికారి, జనరల్ సెక్రటరీ ఎవరమ్మా ఐదుగురు చెప్పండి, అధ్యక్షురాలు, ఉపాధ్యక్షురాలు, కార్యదర్శి వెళ్ళి ఎన్పిఏ మొత్తం లేకుండా చూసే బాధ్యత మనది, సరేనా? ఇక మీకు లోన్ కావాలంటే మాకు వదిలేయండి. ఈ ఐదు కాదు, మనకున్న నలభై కోట్లు. ఈరోజు రెంజల్ మండల మహిళా సమైక్యనందు అత్యవసర సమావేశం, ఈ స్పెషల్ ఈసీ మీటింగ్ని మనం కండక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన రేపు రాష్ట్రంలో ఉన్నటువంటి మన గ్రామాల్లో ఉన్నటువంటి ఎవరైనా మహిళలు ఉంటే కనుక సంఘంలో ఉండకుండా బయట ఉండొద్దనే ఉద్దేశంతో, ముఖ్యంగా సంఘంలో ఎవరు కూడా మహిళలు లేరు అనే రకంగా ఉండకుండా అందరూ కూడా మహిళా సంఘంలో కలిగి ఉండాలని, సంఘంలో చేర్పించే బాధ్యత తీసుకోవాలని చెప్పేసి ఈరోజు మనం స్పెషల్గా తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మన మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా ఏవైతే పద్నాలుగు రకాల కార్యక్రమాలు అందులో అన్నిట్లో కూడా రాణిస్తూ, ముఖ్యంగా బ్యాంక్ లింకేజీ, స్త్రీనిధి, న్యూ ఎంటర్ప్రైజెస్, అదేవిధంగా పిఎంఈ పిఎంఈ, వివోకు రెండు గేదెలను టార్గెట్ ఇవ్వడం జరిగింది. వివోకు రెండు గేదెలు అదర్ స్టేట్ అయి ఉండాలి. ఆ శ్రీనిధి ద్వారా వాటికి ఒక లక్ష రూపాయల చొప్పున మనము గ్రౌండింగ్ చేయాల్సి ఉంది. అదేవిధంగా బ్యాక్ యార్డ్ పోల్ట్రీ ఫామ్ కూడా మనం గ్రామ సంఘానికి రెండు, అంటే మన మండలానికి అరవై రెండు టార్గెట్ ఉన్నాయి. వాటికి కూడా మనం ఒక ఇరవై రెండు వేల రూపాయలు మనం శ్రీనిధి ద్వారా కోరితే వాటికి వారికి ఒక నెల పిల్లలు నూట యాభై పిల్లలు మనం ఇవ్వడం జరుగుతుంది. వాటిని కూడా వారు సాదుకోవాలని, అదేవిధంగా గేదెలు కూడా అదర్ స్టేట్ అయి ఉండాలి, వాటికి కూడా లక్ష రూపాయలు మనం గ్రౌండింగ్ చేస్తే వాటికి కూడా మనకు అరవై రెండు గేదెలు టార్గెట్గా ఉన్నాయి. అట్లాగే అవే కాకుండా మనకున్న పద్నాలుగు కార్యక్రమంలో భాగంగా ఇన్స్ మళ్ళీ లోన్ ఇన్సూరెన్స్ మహిళా సంఘాలకు సబ్ ప్రతి సభ్యులు లోన్ ఇన్సూరెన్స్, అదేవిధంగా యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ చేయించాలని చెప్పేసి ఈ మీటింగ్లో మనము ఏజెండా అంశంగా పెట్టుకొని తీర్మానించడం జరిగింది. అలాగే మన ప్యాడి కేంద్రాలు కూడా ఈ దండిగుట్ట, బాగేపల్లి, రెంజల్ నందు మన దాదాపు ఒక పదహారు వేల క్వింటల్ని మనము కొనుగోలు చేయడం జరిగింది. అవి కూడా మనం సాఫీగా నడిపిస్తూ ఉన్నాము. ఇంకా ఎవరైనా మదర్ యూనిట్ కింద మూడు లక్షలు మనం శ్రీనిధి ద్వారా గ్రౌండింగ్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఎవరైనా మదర్ యూనిట్ కింద మనము రెండు వేల పిల్లలు మనం ఇస్తాము. ఎవరైనా ముందుకు వచ్చినట్లయితే మనకు కూడా మదర్ యూనిట్ మనము గ్రౌండింగ్ చేయొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నాను. మన రెంజల్ మండల మహిళా సమైక్య మన జిల్లాలో చూసినట్లయితే సెకండ్ థర్డ్ ప్లేస్లో లాభంలో ఉన్నట్టు తెలిసింది. అట్లాగే మన వరి కోత మిషన్ కూడా మనం కొనుగోలు చేసి దానిని కూడా లీజుకి ఇవ్వడం జరిగింది. దాని మూలం కూడా మనకు లాభాలు జరుగు రావడం జరుగుతుంది. మండల సమైక్య తరపున ఒక కొనుగోలు కేంద్రాన్ని కూడా మనం నిర్వహిస్తున్నాము. అందులో కూడా మంచి ఇన్సెంటివ్స్ లాభాలు రావడం జరుగుతుందని గుర్తించినాము. అదేవిధంగా మన మండలంలో ముప్పై ఒక్క గ్రామ సంఘాలకు గాను ఒక పదిహేను గ్రామ సంఘాలు ఏ గ్రేడ్లో ఉన్నవి, బి గ్రేడ్లో ఒక పది సంఘాలు ఉన్నవి, సి గ్రేడ్లో ఒక ఏడు ఉన్నవి. ఈ సి గ్రేడ్లో ఉన్న వాటిని కూడా ఏ గ్రేడ్కు బి గ్రేడ్కు ఉన్నవి ఏ గ్రేడు, సి గ్రేడ్లో ఉన్నవి B grade, B two, ఏటీకి తీసుకురావాలని చెప్పేసి నేను సిబ్బందిని ఆదేశించడం జరిగింది మీటింగ్ పర్ప సందర్భంగా. అట్లాగే అమ్మ ఆదర్శ పాఠశాలలు కూడా మనము నిర్వహిస్తున్నాము. మహిళా శక్తి భాగంలో ఏవైతే పద్నాలుగు అంశాలు ఉన్నాయో ఈ పద్నాలుగు అంశాలలో పద్దెనిమిది కాంపోనెంట్ వైజ్గా మనము అందులో భాగంగానే ఈ బట్టల్ని మనం కుట్టిస్తున్నాము. స్కూల్ పిల్లలకు బట్టలు కూడా కుట్టించి వారికి అందజేయడం జరుగుతుంది. ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ కూడా కంప్లీట్ వంద శాతం మనం కుట్టించి ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా మంచి పేరు రావడం జరిగింది మహిళా సంఘాల సభ్యులకి. అట్లాగే అమ్మాదర్శ పాఠశాలలు కూడా వాళ్ళు నిర్వహిస్తున్నారు. వాళ్ళు స్కూల్ చైర్మన్గా, మెంబర్గా ఉండి వారు కూడా నిర్వహిస్తారని చెప్పి తెలియజేస్తున్నాము. అన్ని పద్దెనిమిది కాంపోనెంట్ల వైజ్గా అన్నింటిలో ముందుండి ఇంకా మహిళలు ముందు ఉండాలని చెప్పేసి మన ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించినందుకు ఆ ప్రభుత్వాన్ని కూడా నేను కృతజ్ఞత వందనాలు తెలియజేస్తున్నాను. మండల సమైక్యకు సంబంధించి మనకు ముప్పై ఒక్కటి గ్రామ సంఘాలు ఉన్నవి. అందులో మన మండల టార్గెట్ వచ్చేసి బ్యాంక్ లింకేజీ నలభై ఒక్క కోట్ల నాలుగు లక్షల రూపాయల టార్గెట్ ఉన్నందున ఇప్పటి వరకు మనం సాధించినది ఇప్పటి వరకు ఇరవై ఐదు కోట్లు మనము ఇవ్వడం జరిగింది. ఇంకా ఐదు కోట్లు నెల టార్గెట్ చూసి ఇంకా ఐదు కోట్లు చేయాల్సింది ఉంది. కాబట్టి ఈ ఇయర్ ఎండింగ్ కల్లా డిసెంబర్ కల్లా నలభై ఒక్క కోట్ల టార్గెట్ను వంద వంద శాతం టార్గెట్ను కంప్లీట్ చేయాలని చెప్పేసి నేను ఆదేశాలు జారీ చేయడం జరిగింది సిబ్బందికి. అదేవిధంగా శ్రీనిధి మూడు కోట్లకు గాను మనం ఇప్పటి వరకు ఎయిటీ పర్సెంట్ అచీవ్ అయినాము. ముఖ్యంగా చెప్పదలిచింది ఏంటంటేనంటే ఎన్పిఏ ఉండకుండా చూసుకునే బాధ్యత సంబంధిత సిఎల్ది, విఓఎల్ది, సి సిబ్బందిది, ఆయన గౌరవ అధ్యక్షులు అని చెప్పి చెప్పడం జరిగింది. ఎన్పిఏ లేకుండా చూసుకోవాల్సిందిగా ఈ మంత్ ఎండింగ్ కల్లా వందకు వంద శాతం ఎన్పిఏ లేదు అని ఉండకుండా చూసుకోవాలి. ఏవైతే ఇచ్చిన టార్గెట్లు ఉన్నాయో వందకు వంద శాతం ఈ మంత్ ఎండింగ్ కల్లా అన్ని టార్గెట్లు కంప్లీట్ చేయాలని చెప్పేసి నేను వారికి సలహాలు సూచన చేయడం జరిగినది.